అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, కాళేశ్వర ప్రాజెక్ట్ సందర్శనలో భాగంగా ఈరోజు కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతల బృందం మ్, కాళేశ్వరం వెళ్ళింది. అక్కడ ముక్తేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు మనం ఆ విజువల్స్ చూస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
లోక కళ్యాణార్థం అనుగ్రహ గణాధిపతా ప్రీత్యర్థం కాళేశ్వర ముక్తేశ్వర స్వామితా ప్రీత్యర్థం ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః అనుగ్రహ గణాధిపతాభ్యో నమః. అనేకోటి ప్రార్థన పుష్పాలను సమర్పయామి. ఓం పూర్ణధారే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనుగ్రహగణాధిపతా ప్రసాదమానస శిరసా గృహ్ణామి అనుగ్రహగణాధిపతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. బోలో గజానన భగవాన్ కీ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.